ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం సర్పదోష నివారణ ప్రక్రియ వివరాలు. కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరానికి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక అద్భుతమైన సర్పక్షేత్రమే ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. ఈ క్షేత్రంలో ఉన్న ఇంకొక విశేషం ఏంటంటే ఒకే శిల మీద ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి, ఇంకొక వైపు నరసింహస్వామి యొక్క రూపాలుంటాయి. నరసింహస్వామి పశ్చిమ దిక్కును చూస్తూ ఉండగా సుబ్రహ్మణ్య స్వామి తూర్పు దిక్కుకు చూస్తూ ఉంటాడు. ఈ క్షేత్రంలో శిలకి ఒకవైపు ఉన్న నరసింహస్వామి ప్రతిబింబాన్ని కేవలం అద్దంలో మాత్రమే భక్తులు దర్శించటానికి వీలవుతుంది. ఈ క్షేత్రంలో పుష్యమాసంలో వచ్చే శుద్ధ షష్ఠి రోజున బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఆ తరువాత ఈ క్షేత్రంలో జరిగే పెద్ద ఉత్సవం నరసింహ జయంతి. ఈ క్షేత్రంలో వివాహాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ క్షేత్రానికి వచ్చిన భక్తులకు ప్రతిరోజు ఉచిత భోజన వసతి ఉంటుంది. ఈ క్షేత్రానికి ఎలా చేరాలి? బెంగళూరు దొడ్డబళ్ళాపూర్ రోడ్డు మార్గంలో బెంగళూరుకి 60 కిలోమీటర్ల దూరంలో ఈ ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రం ఉంది. బెంగళూరు నుండి ఈ క్షేత్రానికి విస్తారంగా బస్సు సౌకర్యం ఉంది. బెంగళూరు గుంతకల్ రైల్వే మార్గంలో తగిలే మకాళిదుర్గ అనే పేరుగల రైల్వే స్టేషన్ ఘాటీ సుబ్రహ్మణ్య క్షేత్రానికి చాలా దగ్గరలో ఉంది. కనుక అటు బెంగళూరు నుండి ఇటు గుంతకల్ నుండి రైలులో మకాళిదుర్గ స్టేషన్కి చేరుకుని అక్కడి నుండి ప్రైవేటు వాహనాలలో ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రానికి చేరుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామిని కార్తీక మాసంలో దర్శిస్తే విశేష ఫలితాలుంటాయి. కార్తీక మాసంలో ఈ క్షేత్రంలో భక్తుల రద్దీ విపరీతంగా ఉంటుంది. ఎవరైనా వ్యక్తి సర్పాన్ని చంపినట్లయితే తప్పనిసరిగా సర్పదోషం ఏర్పడుతుంది. సర్పదోషం ఉన్న వ్యక్తులకు నిజ జీవితంలోనూ మరియు స్వప్నాలలోనూ సర్పాలు తరచుగా కనిపిస్తూ ఉంటాయి. సర్పదోషం వల్ల కలిగే ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. సంతాన నష్టం, ఆస్తి నష్టం, వృత్తిపరంగా దెబ్బతినటం, కోర్టు కేసులో ఇరుక్కోవటం, బలవంతులైన విరోధుల చేతుల్లో చావు దెబ్బతినడం, సంతానం నాశనం కావటం లాంటి దురదృష్టకరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి దోషాలు నిర్మూలించుకోవటం కోసం సర్పదోష నివారకుడైన సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో వెలసి ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రంలో నాగప్రతిష్ఠ, నాగబలి, నాగతంబుల, నాగబుధాదిక విధి, నవగ్రహ శాంతి మరియు కాలసర్ప శాంతి లాంటి వివిధ రకాల సర్పదోష పరిహారాలను చేసుకోవటం వల్ల జీవితంలో కలుగుతున్న అనేక రకాల సమస్యలకు తప్పకుండా పరిష్కారం లభిస్తుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.